ఈరోజే అక్షయ తృతీయ, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. వైశాఖ మాసం శుక్లపక్ష తృతీయ తిథి నాడు అక్షయ తృతీయను జరుపుకుంటారు. ఈ పండుగ అదృష్టం, శ్రేయస్సు, కొత్త ప్రారంభానికి చిహ్నం. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ రోజు కుబేర వ్రత కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి నైమిశారణ్యంలో మహర్షులంతా సత్రయాగం చేస్తూ ఉండగా ఆ యాగానికి వ్యాస శిష్యుడైన సూతులవారు కూడా వచ్చారు. మధ్యాహ్న సమయంలో మహర్షులంతా సూతులవారి వద్దకు చేరి ఇలా పలికారు. ఓ సూత, నీవు సర్వ పురాణాలు వ్యాసులవారి వద్ద తెలుసుకున్న మహనీయుడవు. ఈ భూమండలంలో అందరూ సుఖాన్నే కోరుకుంటారు. ఆ సుఖం ఎంతో కష్టపడి తపస్సు చేస్తే కాని భగవంతుడి అనుగ్రహం వల్ల కాని లభించదు. అంత కష్టపడే స్వభావం కలియుగంలోని మానవులకు ఉండదు. తేలికగా ప్రతి వారు ధనవంతులు కావాలంటే ఏ వ్రతం చెయ్యాలో దాన్ని మాకు తెలియచేయము అని ప్రార్థించారు. అప్పుడు సూతుల వారు ఇలా పలికారు. ఓ మహర్షులారా, లోకుల మేలు కోసం మంచి ప్రశ్నే వేశారు. అటువంటి వ్రతం ఒకటి ఉంది. దానిని కుబేర వ్రతము అంటారు. ఈశ్వరుడు కుబేరుడి మీద అనుగ్రహం కలగగా దేవతల సంపదనంతా పొందుపరచమని ఆ కుబేరుడి హస్తగతం చేసినాడు. అతని అనుగ్రహం వల్లే కుబేరుడు ఉత్తర దిక్కుకు పాలకుడిగా అధికారాన్ని పొందాడు. అతని భార్య చిత్రరేఖ అని పేరు పెట్టుకున్న ఆరోగ్య కుబేర ధనలక్ష్మి. లక్ష్మీ సహితుడైన ఆ కుబేరుణ్ణి ఆరాధించిన వారు ధనవంతులై సుఖపడతారు. అందులో ఎటువంటి సందేహమూ లేదు. కుబేరుడికి ఈ పదవి కలగడానికి కారణం చెబుతాను, శ్రద్ధగా వినండి అని సూతుల వారు ఇలా చెప్పడం ప్రారంభించారు. పూర్వకాలంలో కాంచీపురంలో ధనదత్తుడు అనే షావుకారు ఉండేవాడు. అతడు ఎన్నో వ్యాపారాలు చేసి ధనాన్ని కూడబెట్టాడు. ధనాన్ని సంపాదించడమే కాని ఖర్చు పెట్టేవాడు కాదు. అతడు ఆ రోజులలో చాలా ధనవంతుడు అనే పేరు ప్రతిష్టలు సంపాదించాడు. దానికి తోడు నలుగురు కుమారులు, ఐదుగురు కుమార్తెలు ఉండేవారు. ధన సంపద, కుటుంబ సంపద గల ఆ షావుకారు కుటుంబం గడవడానికి కూడా సరిగ్గా ఖర్చు పెట్టక పీనాసితనంతో జీవనయాత్ర గడిపేవాడు. పిల్లలందరికీ ఈ గుణాలే నేర్పి వారిని కూడా తన బాటలోనే నడిపించేవాడు. కుమార్తెలకు పెళ్లిళ్లు చేసి అల్లులను తెచ్చి ఇంట్లో పెట్టుకుని వ్యాపారాలు చేయించేవాడు. చివరికి ఆ ధనదత్తుడు మహారాజులకి అవసరమొస్తే ధనాన్ని వడ్డీకి ఇచ్చే స్థాయికి పెరిగిపోయాడు.
పైసా ఖర్చు పెట్టాలంటే ముందు వెనుక చాలా ఆలోచించేవాడు. దేవాలయానికి వెళ్ళి దేవుడికి నమస్కారాలు పెట్టి ఒక్క పైసా అయినా దానం చేసిన పాపాన పోలేదు. పీనాసివాడనే పేరు తాను పొందడమే కాక ఇంటిలోని వారందరికీ ఆ పేరు వారసత్వంగా అందించాడు. ఈ విధంగా చాలా కాలం గడిచిపోతుంది. ఒకనాడు మహాసిద్ధుడు ఒకడు ధనదత్తుని ఇంటికి వచ్చాడు. అతన్ని చూడగానే ధనదత్తుడు కమ్మని కబుర్లు చెప్పి ఒక్క నమస్కారంతో సరిపెట్టి ఊరిలో చాలామంది స్వయంపాకాలు ఇచ్చేవారున్నారని దయచేసి వెళ్ళమని సాగనంపి తలుపులు వేసుకున్నాడు. కొద్ది రోజులు గడిచాయి. మళ్ళీ ఆ సిద్ధుడు ధనదత్తుని వద్దకు వచ్చాడు. అప్పుడు కూడా ధనదత్తుడు మంచి మాటలు చెప్పి ఆ సిద్ధుణ్ణి వెళ్ళి రమ్మన్నాడు. ఆ సిద్ధుడు ఏదో చెప్పబోతూ ఉండగా మాట వినిపించుకోకుండా తలుపు వేసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. మరలా కొంతకాలానికి ఆ సిద్ధుడు ధనదత్తుని ఇంటికి వచ్చి, నేను స్వయంపాకం కోసం రాలేదని నా మాటలు వినిపించుకోమని చెప్పాడు. ధనదత్తుడు నాకు మాటలు వినే సమయం లేదని, చాలా తొందర పనులు ఉన్నాయని నెల రోజుల తర్వాత రమ్మని పంపించేసి తలుపులు వేసుకున్నాడు. ఇంకా నెల రోజులు దాటిన తర్వాత ఆ సిద్ధుడు మళ్ళీ వచ్చాడు. వచ్చి రాగానే, అయ్యా, నాకింకా ఖాళీ అవలేదు, 2 మాసాల తర్వాత దయచేయండి అని తలుపులు వేసుకున్నాడు ధనదత్తుడు. ఈ విధంగా సాకులు చెబుతూ ఒక సంవత్సరం గడిపేశాడు. ఆ సిద్ధుడు రావడం మానలేదు. చివరకు ఒకరోజు ధనదత్తుడు, మీరేం చెబుతారో ఒక్క మాటలో చెప్పి వెళ్ళండి అన్నాడు. వెంటనే ఆ సిద్ధుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ షావుకారు, నీ భార్యాపుత్రుల కోసం నువ్వు ఈ లంపటంలో మునిగిపోయి నీకు రాబోయే కష్టాన్ని తెలుసుకోవడం లేదు. కాస్త నా మాటలు విను అనగానే ధనదత్తుడు, నాకేం కష్టాలు రాబోతున్నాయో తొందరగా తెలపండి అని, అయినా అనేక సంపదలు సంపాదించాను. నా కుటుంబం కూడా చాలా వృద్ధి పొందింది. నాకు లోటు ఏమున్నది అని పలికాడు. అప్పుడు ఆ సిద్ధుడు ఇలా అన్నాడు. ఓ ధనదత్త, నీకు త్వరలో అపమృత్యువు సంభవిస్తుంది. ఆ మృత్యువు నుంచి నిన్ను నీవు కాపాడుకోవడానికి ఒకే ఒక మార్గమున్నది. నీ భార్య కానీ నీ సంతానం ఎవరైనా ఆ అపమృత్యువునకు తీసుకోవడానికి అంగీకరిస్తే నీవింకా 60 సంవత్సరాలు సుఖంగా జీవిస్తావు. లేకపోతే నీకు మృత్యువు తప్పదు అని పలికాడు. అప్పుడు ధనదత్తుడు తన వారందరినీ పిలిచి, మృత్యువును మీరెవరైనా స్వీకరిస్తారా అని ప్రశ్నించాడు. ఎవరూ కూడా మృత్యువాత పడ్డానికి ఇష్టపడక నీ పాపం నీవు అనుభవించాల్సిందే అని సమాధానం చెప్పారు. అంతట ధనదత్తుడు ఆ యోగితో, మా వారెవరూ అపమృత్యువును స్వీకరించడానికి సమ్మతించడం లేదు అని తెలియచేశాడు.
స్వామి, నా ధనాన్ని అందరూ కోరుచున్నారు. కాబట్టి నా అపమృత్యువు తొలగడానికి మరొక మార్గాన్ని చెప్పమని యోగిని ప్రార్థించాడు ధనదత్తుడు. అప్పుడా సిద్ధుడు ఇలా అన్నాడు, నీవు ధనాన్ని ఖర్చు పెట్టి అఖండ శివారాధన చెయ్యి అని సలహా ఇచ్చాడు. నా ప్రాణాల కంటే ధనం ఎక్కువదా? తప్పకుండా ఖర్చు చేస్తాను అన్నాడు ధనదత్తుడు. వెంటనే ఆ సిద్ధుడు ఆ వైశ్యుని చేత అఖండ శివారాధన చేయించాడు. అతను శివారాధనా తత్పరుడై భక్తి శ్రద్ధలతో శివారాధన చేస్తూ జీవితమంతా గడిపి కొంతకాలానికి శివనామార్చన జరుపుతూ తనువు చాలించాడు. తత్ఫలితంగా ఆ ధనదత్తుడు శివలోక ప్రాప్తి పొంది శివుడి ఆంతరంగిక మిత్రుడయ్యాడు. శివానుగ్రహంచే దేవలోకానికి ధనపతి అయి కుబేరుడనే పేరు పొందాడు. అతనికి దేవలోకంలోని సంపదలపైన నవనిధులపైన అధికారం ఉంటుంది. చిత్రరేఖ అనే పేరుతో ధనలక్ష్మి ఆ కుబేరుడి అర్ధాంగే వెలిసింది. ధనలక్ష్మి సహితుడగు అతన్ని ఆరాధన చేస్తే భక్తులకు ఆరోగ్య భాగ్యాలు, ఇష్ట సంపదలు కలుగుతాయి. ఈ వరాన్ని సాక్షాత్తు కుబేరుడే అనుగ్రహించాడు. నవనిధి పరిపాలకుడు అవడం వల్ల తన పూజను 9 వారాలు ఆచరించాలని, 9 మందిచే చేయించిన వారికి అంతులేని సంపదలు ఇస్తానని ప్రతిన పూనాడు ధనదత్తుడు. 9 గురువారాలు కానీ 9 శుక్రవారాలు కానీ ఈ వ్రతాన్ని ఆచరించాలి. 10వ వారం ఉద్యాపన చెయ్యాలి. అన్ని వారాలు పూజ చేయలేని ఆసక్తులు కనీసం 5 వారాలైనా పూజ చేసి 6వ వారంలో ఉద్యాపన చేసుకోవాలి. 10 వారమున మామూలుగా ధనలక్ష్మి సమేతుడైన కుబేరుణ్ణి పూజించి కలసం దగ్గర 9 వ్రత విధాన పుస్తకాలు ఉంచి పూజించి ఆ పుస్తకాలను 9 మంది దంపతులకు లేదా 9 మంది ముత్తైదువులకు పండు తాంబూలములతో వాయినం ఇవ్వాలి. వారు కూడా ఈ వ్రతాన్ని ఆచరించేటట్లు చెప్పాలి. భక్తి శ్రద్ధలు దీనికి ప్రధానం. ఇందులో ఉన్న కుబేర యంత్రాన్ని పటం కట్టించుకుని పూజా మందిరంలో ఉంచుకోవాలి. ఇలా చేసిన వారికి సమస్త రోగాలు తొలగి ఆరోగ్యం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఇహపర సౌఖ్యాలు కలుగుతాయి. ఇంతకు మించిన వ్రతం మరొకటి లేదు అని సూతుడు శౌనకాది మహర్షులకు తెలియచేశాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ అక్షయ తృతీయ రోజు ఈ కుబేర వ్రతాన్ని విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీ కుబేర కటాక్షం మీకు కలుగుతుంది.
ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కుబేరుడు హిందూ పురాణాల ప్రకారం యక్షులకు రాజు, సిరి సంపదలకు అధిపతి. ఈయన్ని ధనపతి అని పిలుస్తారు. 8 దిక్కుల్లో ఒకటైన ఉత్తర దిక్కుకు అధిపతి, అనగా దిక్పాలకుడు. ఇతని నగరం అలకాపురి. ఇతడు విశ్రవసుని కుమారుడు. ఈయన భార్య పేరు చార్వి. ఆయన కేవలం డబ్బుకు మాత్రమే అధిపతి కాదు. కుబేరుడి అధీనంలో కొన్ని దేవగణాలు కూడా ఉంటాయి. మనకు కుబేరుడు అనగానే వెంకటేశ్వర స్వామికి అప్పిచ్చిన వాడిగానే తెలుసు. వెంకటేశ్వరుని అంతటి వాడికే అప్పు ఇచ్చాడంటే ధనానికి తక్కువవాడు కాదని డబ్బున్న మహారాజుల్ని కుబేరులతో పోలుస్తాం. అంతకు మించి కుబేరునికి తనదైన కథ ఉన్నది. శివపురాణం రుద్ర సంహితలోని సృష్టి ఖండంలో కుబేరుణ్ణి శివుడు అనుగ్రహించిన సందర్భాన్ని పేర్కొన్నారు. కుబేరుడి అసలు పేరు వైశ్రవణుడు. విశ్రవసుకి జన్మించాడు కాబట్టే ఇతన్ని వైశ్రవణుడు అని పిలుస్తారు. వైశ్రవణుడు పూర్వజన్మలో గుణనిధి అని పేరుతో జీవిస్తూ తన జీవిత చిరమాంకంలో ఉపవాస దీక్ష చేసి శివాలయంలో దీపారాధన చేస్తూ తనువు చాలించాడు. ఆ కథ ఏంటో ఇప్పుడు విందాం. అనగనగా కాంపిల్యం అనే పురం. అందులో యజ్ఞదత్తుడు అనే పరమ నైష్టిక బ్రాహ్మణుడు. అతని కొడుకు గుణనిధి. ఎంతో కాలానికి గొడ్డువేగి పుట్టిన బిడ్డడు. అంచేత తల్లికి ఆ కొడుకంటే విపరీతమైన ప్రేమ. తండ్రి తన యజ్ఞయాగాది కార్యకలాపాలలో మునిగి కొడుకుపై శ్రద్ధ చూపించేవాడు కాదు. బాధ్యతంతా భార్యకే వదిలేశాడు. దీనితో ఆ గుణనిధి కాస్త చదువు సంధ్యలు, ఆచార వ్యవహారాలు పూర్తిగా మానేసి జోదగాళ్లతోనూ విటులతోనూ చెడు తిరుగుళ్ళు పడతాడు. కొడుకు వ్యవహారం తల్లికి తెలిసినా ఆమె ఏమీ అనదు. కనీసం భర్తకు కూడా చెప్పదు. పైగా కొడుకు గురించి యజ్ఞదత్తుడు ఎప్పుడు అడిగినా అబద్ధాలు చెప్పి వాడి తప్పులన్నీ దాచిపెట్టేది. సరే, ఒకరోజు అసలు సంగతి బయట పడనే పడుతుంది. ఆ రోజు యజ్ఞదత్తుడు బజారులో పోతూ ఉంటే ఒక జోదగాడి చేతికి నవరత్నాలు పొదిగిన తన ఉంగరం కనిపిస్తుంది. అది తనకి రాజుగారు బహుకరించిన ఉంగరం. ఎప్పుడో భార్యకి ఇస్తాడు దాన్ని. అది ఒక జోదగాడి చేతికి కనిపించేసరికి యజ్ఞదత్తుడు ఆశ్చర్యపోయి ఆ జోతగాడిని ఆపి ఆ ఉంగరం ఎక్కడ్నుంచి వచ్చింది అని నిలదీస్తాడు.
అతను జంకు గొంకు లేకుండా విషయమంతా చెబుతాడు. గుణనిధి జూదంలో ఓడిపోయిన పణానికి గాను ఆ ఉంగరం ఇచ్చాడని, పైగా యాగ దీక్షితుల్లో నువ్వెంత గనుడివో అక్షదూర్తులలో అంటే జూదగాలలో నీ అణుగు కుమారుడు అంత గనుడు అని ఎగతాళి కూడా చేస్తాడు. దానితో దీక్షితుల వారికి పట్టరాని కోపం వస్తుంది. తల్లి కొడుకు ఏకమై అంతకాలం తన్ని మోసం చేశారని కుతకుతలాడిపోతాడు. ఇంటికి వచ్చి తల్లి కొడుకుల బండారం బయటపెట్టడానికి ఉంగరం గురించి అడుగుతాడు. అప్పుడు భార్య సోమిదమ్మ బొంకి మాట మార్చే ప్రయత్నం చేస్తుంది. దానితో కోపగించిన యజ్ఞదత్తుడు తల్లి కొడుకులను ఇంటి నుంచి గెంటి వేరే వివాహం చేసుకుంటాడు. పాపం సోమిదమ్మ గతి ఏమైందో తెలియదు, కానీ మన గుణనిధి మాత్రం చదువు రాక, ఏ పని తెలియక, తిండి తిప్పలు లేక ఊళ్ళు పట్టిపోతాడు. ఒక శివరాత్రి రోజు ఉదయం నుంచి తిండి లేక రాత్రి శివాలయానికి చేరుకుంటాడు. దేవుడి ముందు పెట్టిన ప్రసాదాన్ని చూసి ఆశపడతాడు. అక్కడి భక్తులతో పాటు తాను భజన చేసి జాగారం ఉండి తెల్లవారుతుంది అనగా అందరూ నిద్రలోకి జారుతున్న సమయంలో ప్రసాదాలను దొంగలించడానికి గర్భగుడిలోకి ప్రవేశిస్తాడు గుణనిధి. అక్కడ చీకటిగా ఉండడంతో తన ఉత్తరీయాన్ని చింపి దీపాన్ని వెలిగిస్తాడు. ప్రసాదాలు తీసుకుని తినడానికి బయటికి వస్తూ ఉంటే ఎవరో భక్తుడి కాలికి తగులుకోవడంతో అతను లేచి దొంగ దొంగ అని అరుస్తాడు. అప్పుడు అందరూ అతన్ని తరుముతారు. కాపలా ఉన్న రక్షక భటులు పారిపోతున్న గుణనిధిపై బాణాలు వేయడంతో ఆ శివాలయ ప్రాంగణంలోనే అతను మరణిస్తాడు. అలా చనిపోయిన గుణనిధిని తీసుకెళ్లడానికి ఒకవైపు నుంచి యమదూతలు, మరోవైపు నుంచి శివగణాలు వస్తారు. శివగణాలను చూసిన యమభటులు ఆశ్చర్యపడి, ఇటువంటి గుణహీనుణ్ణి, భ్రష్టుణ్ణి శివలోకం ఎలా తీసుకెళ్తారు అని వినయంగా ప్రశ్నిస్తారు. అప్పుడా శివగణాలు ఇలా చెప్తారు. శివభక్తి తత్వంలోని సూక్ష్మాలను తెలియచేసి, గుణనిధి తెలుసో తెలియకో శివరాత్రి నాడు పగలు రాత్రి ఉపవాసముండి జాగరణ చేసి శివుడి ముందు దీపాన్ని వెలిగించి శివాలయ ప్రాంగణంలో మరణించడం వల్ల అతనికి పుణ్యం లభించిందని చెబుతారు. గుణనిధి శివలోకంలో కొన్నాళ్లు ఉండి మళ్లీ కళింగ దేశానికి రాజుగా పుడతాడు. అప్పుడు అతను పరమ శివభక్తుడై అనేక శివలింగాలను దేశమంతటా ప్రతిష్ఠిస్తాడు. కాశీనగరంలో కూడా ఒక శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాడు. శివుడి గురించి తపస్సు చేసి కుబేరుడై శివుడి సాన్నిహిత్యాన్ని కూడా పొందుతాడు. ఇదే క్లుప్తంగా గుణనిధి కథ.
గుణనిధి శివాలయంలో దీపారాధన చేసి తనువు చాలించడం వల్ల ఆ పుణ్యఫలంతో అతను వైశ్రవణుడిగా జన్మించి శివుడికి అత్యంత సమీపంగా ఉండే అదృష్టాన్ని కూడా పొందుతాడు. ఈశ్వర అనుగ్రహాన్ని పొందడానికి కాశీ నగరానికి వచ్చి గంగా తీరంలో తీవ్రమైన తపస్సు చేస్తాడు. అతని కఠోర తపస్సుకు మెచ్చిన శంకరుడు పార్వతీ సమేతంగా ప్రత్యక్షం అవుతాడు. పరమేశ్వరుని అమిత ప్రకాశాన్ని చూడలేక వైశ్రవణుడి కళ్ళు మూతలు పడతాయి. దీంతో శివయ్య పాదాలను దర్శించుకోవడానికి తనకు చూపు ప్రసాదించమని అతను వేడుకుంటాడు. అర్ధనారీశ్వరుడైన శివుణ్ణి దర్శించి పక్కనే అమ్మవారు ఉండడంతో వైశ్రవణుడు అసూయ పడతాడు. నిరంతరం అమ్మ శివుని వెంట ఉండడాన్ని అసూయపడి కుటిల మనసుతో ఆమె వంక చూస్తాడు. దీన్ని గ్రహించిన పార్వతి ఏ కంటితో తన్ను వంకరగా చూశాడో ఆ కన్ను పోతుందని వైశ్రవణుణ్ణి శపిస్తుంది. దీంతో శివపార్వతులను వేడుకోవడంతో తన శాపానికి తిరుగులేదని కన్ను తెల్లగా కమిలిపోయినట్లు కనిపిస్తూ కురూపిగా ఉన్న అతడిని కుబేరుడి పేరుతో పిలుస్తారని ఆమె తెలుపుతుంది. అసూయ అనేది ఎలాంటి వారికైనా ప్రమాదకారి అనే సందేశాన్ని ఇవ్వడానికి తాను అలా చేశానని జగదంబ చెబుతుంది. ఆ తరువాత పార్వతీ పరమేశ్వరులు కుబేరుణ్ణి ఆశీర్వదించి నవనిధులకు అధిపతిగా చేస్తారు. అంతేకాకుండా గుహ్యకులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులకు కుబేరుడే అధినాయకుడు. ఈ విధంగా శివుడు కుబేరునికి ధనాధ్యక్షుడిగా వరమిచ్చి అంతర్ధానమయ్యాడు. ఆ తర్వాత తాను ఎక్కడ ఉండాలో తెలియక కుబేరుడు బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై కుబేరుడికి శంఖనిధి, పద్మనిధి, పుష్పక విమానాన్ని ప్రసాదించి త్రికూట పర్వతంపై సముద్ర మధ్య భాగంలో ఉన్న లంకా పట్టణంలో ఉండమని, పూర్వం ఆ నగరంలో రాక్షసులు ఉండేవారని, విష్ణు భయంతో వారంతా పాతాళానికి పారిపోయారని, కనుక అక్కడ ఉండమని చెప్పి అదృశ్యమయ్యాడు బ్రహ్మ. అటువంటి రాక్షసుల నగరానికి అంటే లంకకు రాజైన కుబేరుడు రాక్షసాధిపతి అయ్యాడు. పాతాళ రాజైన సుమాలి కూతురు కైకసి విశ్వబ్రహ్మకు రెండవ భార్య. రావణ, కుంభకర్ణ, విభీషణులకు జన్మనిచ్చింది. ఆ విధంగా ఆ ముగ్గురు కుబేరుడికి సోదరుడు అయ్యారు. కుబేరుడి భోగ భాగ్యాలు చూసిన రావణుడు శరీర బలంలో తనకన్నా తక్కువ వాడైన కుబేరుడిపై దండెత్తి అతన్ని తరిమేసి లంకను, పుష్పక విమానాన్ని స్వాధీనం చేసుకున్నాడు. దీంతో కుబేరుడు కాశీనగరాన్ని చేరుకుని పరమేశ్వరానుగ్రహం కోసం తపస్సు చేయడం మొదలుపెట్టాడు. దీంతో సదాశివుడు ప్రత్యక్షమై లంకా నగరాన్ని మించిన దివ్య భవనాలు, అపురూపమైన చైత్రరథం అనే ఉద్యానవనంలో నవనిధులు, మణిమాణిక్యాలతో నిండి సకల ఐశ్వర్యాలతో కూడిన అలకాపురం అనే పట్టణాన్ని నిర్మించి కుబేరుడికి ఇచ్చాడు. ఇక ఇక్కడే ఉండి యక్ష, గంధర్వ, మయులకు, గుహ్యులకు రాజువై ఉండమని వరాన్ని ప్రసాదించాడు. ధనదుడివై ఉత్తర దిక్పాలకుడిగా తనకు ప్రియమిత్రునిగా వర్ధిల్లమని చెప్పి కుబేరుడికి మంచి రూపాన్ని ప్రసాదించి శివుడు మాయమయ్యాడు. మణిమాణిక్యాలు సంపదలతో నిండి కల్పవృక్షం నుండి వీచే చల్లని గాలిని, సుగంధ సువాసల్ని ఆస్వాదిస్తూ గంధర్వకాంతల గానానికి అనుగుణంగా రంభ, చిత్రసేన, మిశ్రకౌశి, మేనక, ఊర్వశి, సహజన్య, సౌరభేయి, బుల్బుద, లతా వంటి అప్సరసల నాట్యాలను చూసి ఆనందిస్తూ మణిభద్రుడు, గంధకుడు, గజకర్ణుడు, హేమనేత్రుడు, హారికాక్షుడు, విరూపాక్షుడు అనే అనుచరుల సేవలు అందుకుంటూ సుఖంగా ఉన్నాడు కుబేరుడు. కుబేరుడికి ఏకపింగళుడు అనే పేరు కూడా ఉంది. ఒకసారి పార్వతీదేవి శివుడి ఎడమ తొడపై కూర్చుని ఉండడం కుబేరుడు అసూయతో చూశాడట. అది చూసిన పార్వతీదేవి అతన్ని కుబేరుడు కమ్ము అని శపించిందట. చెడు దృష్టితో చూశాడు కాబట్టి ఇతని కన్ను కామెర్ల రోగికి వలె పచ్చగా మారిపోతుంది. అంటే పింగళాక్షుడు అయిపోయాడు. అందుకే ఇతనికి ఏకపింగహ అనే పేరు ఉంది. కుబేరుడు అన్నది శాపం వల్ల వచ్చిన పేరే కాని అసలు పేరు వైశ్రవణుడు మాత్రమే. కుబేరుడి భార్య పేరు చిత్రరేఖ. ఈ దంపతులకు పాంచాలికుడు, మణిగ్రీవుడు, నల కుబేరుడు అనే కొడుకులు, మీనాక్షి అనే కూతురు ఉన్నారు. మణిగ్రీవుడు, నల కుబేరుడు నారదుని శాపం వల్ల రెండు మద్ది చెట్లుగా మారి పక్క పక్కనే ఉంటే ద్వాపర యుగంలో బాలకృష్ణుడు ఆ రెండు చెట్ల మధ్యలో నుంచి తన తల్లి తన్ను కట్టేసిన రోలుతో సహా దోగాడుకుంటూ వెళ్లి ఆ చెట్లను కూల్చి వారిద్దరికీ శాప విమోచనం కలగజేసిన కథ అందరికీ తెలిసిందే. సిరి సంపదల్నిచ్చి ఆనందాన్ని పెంపొందించే దైవంగా భావించబడే లాఫింగ్ బుద్ధ మన కుబేరుడే అని చాలామంది నమ్ముతారు. కుబేరుణ్ణి పూజిస్తూ ఆర్థిక ఇబ్బందులు తొలగి వ్యాపారాభివృద్ధి జరుగుతుందని పెద్దల మాట. అందుకే ధనత్రయోదశి రోజు కుబేరుణ్ణి పూజిస్తారు. మంత్రపుష్పంలో రాజాది రాజాయ ప్రసహ్య సాహినే నమో వయం శ్రవణాయ కుర్మహే సమే కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణోదయ దాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః అని చెబుతాం. హిందువులతో పాటు బౌద్ధ, జైన భక్తులు కూడా నమ్మి పూజించే దైవం కుబేరుడు. జైనులు ఇతన్ని సర్వానుభూతి అని పిలుస్తారు. బౌద్ధులు ఇతన్ని జంబాలుడు అని అంటారు. కుబేరుని చేతిలో ఎప్పుడూ బంగారు నగలు కల ఒక సంచి కాని, వజ్రాలు మణులు వెదజల్లే ముంగిసగాని ఉంటాయి.
మరొక చేతిలో నిమ్మకాయ ఉంటుంది. అందుకే ఈయనకి జంబాలుడు అనే పేరు వచ్చింది అంటారు. అగ్ని పురాణం ప్రకారం కుబేరుడి ఆయుధం గద, వాహనం మనిషి. ఓం యక్షరాజాయ విద్మహే అలకాధీశాయ ధీమహి తన్నో కుబేరః ప్రచోదయాత్. ఓం యక్షరాజాయ విద్మహే అలకాధీశాయ ధీమహి తన్నో కుబేరః ప్రచోదయాత్. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరుడు శ్రీ పద్మావతి అమ్మవారితో తన వివాహం కోసం కుబేరుడి వద్ద 14 లక్షలు రామముద్ర నాణాలు అప్పు తీసుకున్నాడు. రుణపత్రం రాసి ఇచ్చారు స్వామి. బ్రహ్మ శివుడు సాక్షులుగా దాన్ని ధృవీకరించారు. రుణపత్రం ప్రకారం వివాహమైన 1000 సంవత్సరాలలో వడ్డీతో సహా రుణం మొత్తం చెల్లింపబడుతుందని పేర్కొనబడింది. అందుకే శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు తమ శక్తి కొలది దానాన్ని విరాళంగా అందించి స్వామి రుణాన్ని తిరిగి చెల్లించడంలో సహాయపడి పుణ్యాన్ని పొందుతారు. కుబేరుడికి సంబంధించిన ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా రుణ సమస్యలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సమస్త సంపదలు చేకూరతాయి. ఓం కుబేరాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.